సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతుమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.
సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతుమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.
సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతుమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.
సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతుమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.
సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతుమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.
సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతమంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజింతుమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మల కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయె, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.